నిన్న కాళేశ్వరం మీద ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి బాధ్యత పైన ఎందరో లోపాలు, ఎందరో బాధ్యులు అంటూ కూడా కాళేశ్వరం నివేదికపై నిన్న ప్రభుత్వం గోష్ఠి చెప్పింది. దానికి సంబంధించినటువంటి పూర్తి దృష్టి అంతా కూడా పెట్టడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి A1గా ఇప్పటికే కేసీఆర్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ ఆ యొక్క కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత అధ్యయనం పూర్తి చేసిన తర్వాత ఐఏఎస్ అధికారుల కమిటీ వేస్తాం. కమిటీతో సమావేశమైనటువంటి నీటిపారుదల శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జస్టిస్ ఘోష్ నివేదిక అధికారుల కమిటీ సిఫార్సులపై నేడు మంత్రివర్గంలో కూడా సమావేశం ఏర్పాటు చేసేటువంటి క్రమంలో తదుపరి చర్యకు సిబిఐడి కావచ్చు, సిఐడి కావచ్చు బాధ్యతలు ఇచ్చే ప్రయత్నాలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అయితే కాళేశ్వరంలో దాదాపు అక్కడ కుంగినటువంటి పిల్లలు కావచ్చు, అక్కడ ఉన్న సెగ్మెంట్ అంతా కూడా రిపేర్ చేయకుండా కేవలం ఆ యొక్క నీళ్లను దోచిపెట్టడానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి పదే పదే సార్లు చెప్పినప్పటికీ కేవలం కాళేశ్వరం ఓ కూలేశ్వరం అంటూ, కాళేశ్వరం కేవలం కూలిపోయిందంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి నాయకులు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ యొక్క సమాధానానికి ఇది ఒక నిన్న PC Ghose కమిషన్ అయితే ఏర్పాటు చేసి దాని మీద సమగ్రంగా విచారణ చేపడుతున్నారు. ఆ యొక్క విచారణ భాగంగా నిన్న కాళేశ్వరం బ్యారేజీల నిర్మాణాలపై జస్టిస్ PC Ghose కమిషన్ నివేదిక నేపథ్యంలో ప్రభుత్వం తదుపరి కార్యాచరణ సిద్ధమవుతా ఉన్నది. సమగ్ర నాణ్యత నిర్వహణ వరకు అనేక లోపాలు, అక్రమాలు జరిగినట్లు తెలపడమే కాక ఏ ఒక్క వైఫల్యానికి ఎవరు బాధ్యులంటూ కూడా ఒక కమిషన్ పేర్కొంది. న్యాయ విచారణ కమిషన్ల నివేదికల ప్రకారం ఆ గతంలో ఏ రాష్ట్రంలో ఇలా చేశారు, తదుపరి కార్యాచరణ ఏమిటా అన్నదిపై ఆ మంత్రులు ఇప్పటికే చర్చ జరుగుతూ ఉన్నది. సోమవారం అంటే ఈరోజు మధ్యాహ్నం నిర్వహించే మంత్రివర్గ అత్యవసర సమావేశంలో జస్టిస్ ఘోష్ నివేదికపై సమగ్రంగా చర్చించనున్నారు. నివేదికను పరిశీలించి ముఖ్యమైన సిఫార్సులను మంత్రివర్గం నుంచి ముందు ఉంచడానికి సీఎం రేవంత్ రెడ్డి ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత ఆ యొక్క కమిషన్ ఇచ్చినటువంటి 700 పేజీల నివేదికను అధ్యయనం చేసి కమిటీ పలు అంశాలపై ప్రభుత్వానికి నివేదించినట్లు కూడా తెలుస్తోంది. వ్యక్తిగత నిర్ణయాలు, రాజకీయ నాయకత్వ ప్రభావంతో పరిపాలన చేశారు కాబట్టి ప్రణాళికల్లో అనేక లోపాలు జరిగాయంటూ కూడా సాంకేతిక అంశాలను విస్మరించారని చెప్పేసి కూడా కమిషన్ నిన్న నివేదిక తెలిపినటువంటి కమిషన్ మా అభిప్రాయం సమాచారం. నీటిపారుదల శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి కమిటీలో ఉన్నటువంటి ఈ యొక్క కమిటీలో తను అంతా కూడా కేవలం దేశంలో కాకుండా ఆ యొక్క మెయిన్ నదిలో గోదావరి నది మీద కట్టినటువంటి కాళేశ్వరం కూలేశ్వరం అంటూ కూడా పదే పదే వాళ్ళు ఆ చర్చ జరిగినప్పటికీ కేవలం అంటే మాకు రాజ్యం ఉంది, రాజ్యాధికారం ఉంది, మేము ఒక సీఎం పొజిషన్లో ఉన్నాం, సాంకేతికంగా అక్కడ నైతికంగా జరగాల్సినటువంటి ఏ ఒక్క కమిటీ కూడా వాళ్ళను విస్మరించి కేవలం పాలన భయంతో అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు కావచ్చు, చీఫ్ అంతా కూడా వాళ్ళు కట్టారంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈరోజు అత్యవసర ఆ మంత్రివర్గ కెబినెట్ మీటింగ్ కూడా పెట్టనుంది. దీనికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా స్ప్రెడ్ అవుతా ఉన్నది. కేవలం PC Ghose ఇచ్చినటువంటి నివేదిక ప్రకారంగానే ఈరోజు మంత్రివర్గంలో చర్చించి ఆ నోట్ మీద మాట్లాడేటువంటి క్రమంలో ఏం మాట్లాడతారు, దాని మీద సిట్ విచారణ చేయాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆ సిట్ విచారణ ఎలా ఉంటుంది, లేకపోతే ఇంకేదైనా మనము సిట్ విచారణ కాళేశ్వరం బాధ్యులపై ఏసీబీ లేదా సిట్ విచారణ జరిగేటువంటి వార్త చూడొచ్చు. PC Ghose కమిషన్ నివేదికపై చర్చించేందుకు నేడు భేటీ కానున్న కేబినెట్ మినిస్టర్స్ అంతా కూడా భేటీ కానున్నారు. కమిషన్లో ఏం తేల్చిందో పరిశీలించనున్న మంత్రివర్గం తదుపరి కార్యాచరణపై నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం, బాధ్యులపై తీసుకోవాల్సినటువంటి చర్యలు గురించి పరిశీలించే కూడా అవకాశం ఉంది. దాదాపు రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి మధ్యాహ్నం 2 గంటలకు కేబినెట్ మీటింగ్ భేటీ కానుంది. విచారణ చేపట్టినటువంటి జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ కూడా ఈ నెల 31న సమర్పించినటువంటి నివేదిక చర్చించి తదుపరి కార్యాచరణకు సిద్ధమవుతా ఉన్నది. కమిటీ వేసినట్టు విషయం తెలిసిందే. కాళేశ్వరం ప్రాజెక్టులోని బ్యారేజీల వైఫల్యానికి కారణాలు, బ్యారేజ్లోని నిర్మాణంలో జరిగినటువంటి అవకతవకల మీద వాటికి ఎవరు బాధ్యులు వహించాలి, ఆ యొక్క అనేక అంశాల్లో కూడా కమిషన్ ఏం తెలిసిందో, నిర్ధారణ బాధ్యత ఏం ప్రభుత్వం ఏం తీసుకుంటుందో ఆ యొక్క కమిటీకి అప్పగించింది. ఆ కమిటీలో ముగ్గురు ఐఏఎస్ సీనియర్ ఐఏఎస్లను కూడా కమిటీ ఇప్పటికే పెట్టింది. బాధ్యులపైన ఏసీబీలతో పాటు అవినీతి నిరోధక చట్టం కింద విచారణ జరిపించాలా లేక సిట్ ఏర్పాటు చేయాలా అంటే అంశాల మీద కూడా ఈ యొక్క మంత్రివర్గంలో సమావేశం కానున్న సందర్భంలో మనకు 2 గంటల లోపే అయ్యి తర్వాత మనకు విడుదలయ్యే క్రమంలో మనం అంతా కూడా చెప్పుకోవచ్చు. అయితే కమిషన్ ఏం చెప్పిందంటే కేవలం అక్కడ లోపాలు జరిగాయి, అక్కడ నిజంగానే కుంగినటువంటి బ్యారేజ్లు మేమంతా సందర్శించాం, ఆ యొక్క లోపాల కారణాలు ఏంటి అంటే అక్కడ ఉన్నటువంటి మెటీరియలా, లేదంటే శాండా, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఏ విషయాలు అనేది కూడా అనేక విషయాలు చర్చించి అక్కడ ఉన్న టెక్నికలా లేదంటే ఇంకేమన్నానా, లేదంటే అంత పెద్ద బ్యారేజ్ కట్టిన తర్వాత, అంత పెద్దటి ఆ డ్యామ్ కట్టిన తర్వాత, అంత పెద్దటి మీరు ఒక ప్రాజెక్టు కట్టిన తర్వాత, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టిన తర్వాత మీ యొక్క ఆలోచన ఎలా ఉండాలంటూ కూడా ఒక కొంచెం ఘాటుగానే విమర్శించేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కమిషన్ ఏం చెప్పిందో ఆ యొక్క కమిషన్ ప్రకారమే మేము పరిశీలిస్తాం. దానికి సంబంధించినటువంటి అత్యవసర భేటీ కూడా ఈరోజు కానున్నారు. ఆ యొక్క మంత్రివర్గంలో వాళ్ళు ఏం మాట్లాడతారు, లేకపోతే దీని మీద ఏసీబీలతో అంటే A1గా ఇప్పటికే కేసీఆర్ని ఇంక్లూడ్ చేసిన తర్వాత ఆ A1 ఉన్నటువంటి తనను సిట్ అధికారులతో విచారించారా, లేకపోతే ఏసీబీలతో అవినీతి అంటే అండ్ కరప్షన్ జరిగిందా అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి పనిచేసినటువంటి ఆఫీసర్ల మీద కావచ్చు, ఎమ్మెల్యేల మీద కావచ్చు, ముఖ్యంగా సీఎం అంటే మాజీ సీఎం ఉన్నటువంటి కేసీఆర్ మీద కూడా సిట్ విచారణ చేసిన తర్వాత ఏసీబీ లేదా అక్కడ ఉన్నటువంటి సిట్ విచారణ జరిపేటువంటి కేసులు నమోదు చేయాలా వద్దా అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించినటువంటి చర్చ అంటే చర్చ జరగాలంటే కేవలం స్థానిక సంస్థల మనకు ఎన్నికల అని ఆధారంగా మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి దీన్ని ఎండగట్టడమే మనకు ముఖ్య ఎజెండా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ స్కిల్స్ అంతా కూడా ఎటు పోతుంది, అసలు ఇంత భారీ మొత్తం వెచ్చించి కట్టినటువంటి కాళేశ్వరం ఫెయిల్ అయింది కాబట్టి ఈ యొక్క బీఆర్ఎస్ చేసినటువంటి వైఫల్యాలను మనం స్థానిక సంస్థల్లో ఎండగడితే మనకు ఓట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, మనం గెలిపించేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం భారీగా స్కెచ్ చేసిందంటూ కూడా అక్కడ బీఆర్ఎస్ ముఖ్య నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ సోషల్ మీడియాలో అంతా కూడా వైరల్ అవుతా ఉన్నది. అదే మహానదుల మీద కట్టినటువంటి అనేక బ్యారేజీలు కావచ్చు, అక్కడ డ్యామ్లంతా కూడా పటిష్టంగా ఉండాలంటే మెయింటెనెన్స్ ఉండాలి. ఆ మెయింటెనెన్స్ జరగకపోవడం వల్లే దాదాపు 2 సంవత్సరాలు కాలయాపన చేసి ఇప్పుడు మా మీద తోస్తారంటే ఎలా అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద దీని మీద పలుసార్లు ప్రశ్నించినప్పటికీ, పలుసార్లు సమావేశమైనప్పటికీ ఈరోజు మధ్యాహ్నం నుంచి వాళ్ళకు మాట్లాడే మాటలు ఏంటి, లేదంటే దీని మీద తీసుకునేటువంటి ఆ స్టెప్ ఏంటంటూ కూడా మనకంతా కూడా తెలిసే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.